ఉండి ఉండి ఏం కాదులే, కట్ చేయొచ్చు. Hi hello friends, welcome back to our channel Venu two three one vlogs. Friends, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు వచ్చేసి ఒక ఫన్నీ ఛాలెంజ్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాము. ఈరోజు ఏంటంటే మ్యూజిక్ ఛాలెంజ్ అనమాట. మ్యూజిక్ ఛాలెంజ్ అంటే మ్యూజిక్ ప్లే చేస్తూ వాటర్ నోట్లో పోసుకొని మ్యూజిక్ ఛాలెంజ్ అయితే చేస్తాము. ఈ ఛాలెంజ్ వచ్చేసి మేము ఎవరెవరం చేస్తున్నామంటే ఎవరెవర్రా చెప్పు. మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు వచ్చేసి ఏం కలుపుతున్నావురా?
మేము అసలుకే ఫేకే వస్తాం మేము.
ఈడ ఉత్తపై అంటే
ప్రాంక్ చేస్తున్నా. ప్రాంక్. ఒరే ఏదిరా వాడు ఎటు పోయినారా? ఏదిరా పిండేది?
దాడుంది అత్త.
ఏడా కలుపురా.
ఎన్ని ఉన్నాయి?
ఒరే ఏంది రారా పిండి?
ఐస్ క్రీమ్ కప్పులో గోధుమ పిండి వేసి వాటర్ వేసి ఐస్ క్రీమ్ అని మా అత్తకి ఇచ్చి ప్రాంక్ చేస్తాం. మా అత్తకి తినిపిస్తాం ఐస్ క్రీమ్ అనేసి.
కానీ అత్తకి తెలిసిపోతుంది కదా.
అది చల్లగా ఉండదు కదా పిన్ని.
ఏం కాదు, పిల్లలు వానిచ్చిర్రు అని చెప్పు.
కూల్ వాటర్ కూల్ వాటర్ తెచ్చా వాళ్ళది అంతే కదా.
కూల్ వాటర్ తేపో.
చాలేరా అంతోటే కొంచెం చాలు.
కాలు చెప్పులు వేసుకోర్రా, అంటకపోతున్నాయి.
రే నువ్వు పోరా, సైలెంట్గా ఉంటారా నువ్వు గజ్జలు.
కృష్ణ డ్రెస్సులు ఎండిపోయినాయి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ కప్.
తీద్దా అదా ఐస్ క్రీమ్ కప్ ఇప్పుడే పిల్లలు తిన్నారు. దీంట్లో గోధుమ పిండి వేసినాము, సేమ్ అట్లనే ఉంటుంది.
చూడు కింద పోసిపోతారు పొద్దున.
వాటర్
ఏంద్రా తీనీలేరా? ఏమై
ఆయన మొహం బాగాలేదంట.
ఏమైందిరా ముఖానికి?
ఏమమ్మా
లేదులే, యాపిలే.
ఎండ ఘోరంగా ఉంది అసలు. బా ఏంది కింద పడింది మీ ఇష్టం మోహన?
ముఖానికి ఏమైందిరా? నీ ముఖం కడుక్కోపో, నీళ్ళు పోసుకో.
ఐస్ క్రీమ్ అది.
బా ఏం కలుపుతున్నారా? సూపర్రా.
ఓ చక్కెర చక్కెర
పడుతుంది పడుతుంది, ఎన్నో ప్రయోజనం అవుతుంది.
చల్లగా అయింది.
ఇంకా కొన్ని వేయాలి పిన్ని.
కొన్ని కొన్ని దండి.
కొంచెమే లైట్గా చాలు చాలు, వద్దులే అవసరం లేదు.
ఐస్ ఐస్ గడ్డి ఐస్ గడ్డి
చూసేసింది.
అత్తకే తినిపిద్దాం, అత్త చూసేసిందంట.
చక్కెర తెచ్చాను రా పిన్ని.
చక్కెర తేప కొద్దిగా.
ఏందిరా జాస్తి?
మరి ఎంత గలీజ్గా కలుపుతున్నావురా, ఎంత గలీజ్గా కలుపుతున్నాడు చూడు చేతులతో. అబ్బా గడ్డలు లేచుతా.
అంటే ఎర్ర డబ్బాలు చూడు.
అరే చక్కెర అవసరం లేదు రే, అవసరం లేదు చక్కెర.
చక్కెర ఇచ్చినే మేలుతా. ఐస్ క్రీమ్ అనుకుంటుంది.
మా స్పూను.
ఉయ్యా స్పూన్ ఇది ఉయ్యా.
మా పిల్లల సంత చూడు ఎట్లుందో.
మళ్ళీ
రే షో, మీరు చెప్పకూడదు.
వీళ్ళందరూ కిందనే ఉన్నావు పిన్ని,
మీరు ఇక్కడే ఉండండి, చెప్పకూడదు.
పైన వండింది.
పైన ఉంది.
ఎవరు ఇద్దరు పోరి, ఒకరు పక్క సపరేట్ కూర్చోండి.
సెల్లు నాకు పిన్ని.
ఇదెంత
నాలుగైనా సరే వేసుకుంటే ఇక్కడే కదా.
కడిగినావా ఇది?
కడగకుండా
నువ్వు చేయగలుగుతావు నువ్వు.
చూపిరా. రే స్పూన్ ఇదిరా,
కడుక్కొని వచ్చేది.
పట్టుకో, వీడియో తీస్తా. ఇట్రా, ఇటు సైడ్ రా, ఫోటో తీస్తా. దాన్ని చూపిరా కప్పును.
అని మాట్లాడేస్తాం.
దిక్కి అయితే మనం
మా అత్త మీద ప్రాంక్ చేస్తున్నా.
మీరు నువ్వు నువ్వు మేము పోతాం చాలు.
ఫస్ట్ నువ్వు వీడియో పెట్టుకో పిన్ని, ఆడ వాడు వాడు వాడు.
ఆగు ఆగు, చూద్దాం ఏం చేస్తాను చూడాలి కదా. ఫస్ట్ నేను పోయి కూర్చుంటాను, నువ్వు వెనకాల కాదు. ఫస్ట్ నేను పోయి కూర్చుంటాను, నువ్వు తర్వాత రా.
బస్ ఉండాలని
చల్లగా ఉంది బాగా. ఇన్నే వీడియో ఎడిట్ చేసుకుంటాను. ఏం తప్ప అనుకున్నావు?
ఏం చేయాలా? ఏం చేయాలా?
ఉంది
ఏంది?
ఐస్
Ice cream.
ఏంది?
నాకు తేవద్దురా ఒక కప్పు.
నువ్వు తినే కింద పన్నెండు కప్పులు ఇచ్చారు అత్త నీకు.
ఏంది?
గబ్బెదవా,
అత్త తినింది మళ్ళీ
ఏం రా అట్లా అంటావు? లే లే తిను, ఇంకా కరిగిపోతుంది. లే లే,
కరిగిపోయింది రారా.
నేను తినేసి వచ్చిన కింద.
ఏంది దెబ్బ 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 బాగాలేదే.
ఏమి కొత్త ఫ్లేవర్ ఏమో, ఏందో పిల్లలు తీసుకుంటున్నారు.
కరిగిపోయింది. ఎంతసేపు అయి తీసుకొని మీరు అది పెడుతుంటే ఇంక అత్త కిందికి వచ్చింది. నేను పైన నేను వచ్చేవాళ్ళు అనుకుంటుంటే రాలే.
గట్టిగా బాగాలేదు.
గట్టిగా ఇంకా కరిగిపోతే అది అంతే, గట్టిగా ఉండదు. కరిగిపోతే కొద్దిగా టేస్ట్ తగ్గుతుంది.
ఏంది బాలేదా?
ఏంది నీ సంబడం?
వీడియో ఎడిట్ చేసుకుంటుంది అత్త, ఏమంటుంది?
ఏమి తీస్తాను ఐస్ క్రీము ఎట్లుందని. తీయద్దా? మా ఊర్లో ఐస్ క్రీమ్ ఎట్లుంటుంది తిని చెప్పు.
చూడరా,
అది కరిగిపోతే అంతే, టేస్ట్ రాదు.
బాగాలేదురా. అప్పుడు బాగా గట్టిగా అంటే బాగుంటుంది.
అది కరి తినువా.
ఏడిపోతున్నావు?
ఏడి రావాడేడి ప్రణీత్ గాడు?
ఏంది నువ్వు
తా, ఎట్లా తింటావనిలే స్టైల్ స్టైల్గా ఎట్లా తింటావని.
పాప సమ్మడం
బాగుందా టేస్ట్?
బాగుందిపా.
టేస్ట్ బాగుందా?
ఏది బాగుంది?
బాలేదు.
నేను
ఇట్లా తిరుగు తో, తెల్ల జుట్టు అంతా కనిపించింది, ఇట్లా తిరుగు.
తిరుగు అట్లా వీడియో ఒక వీడియో అంటే నీతో మా ఇంట్లో ముసలాయన
ఆ,
తీ మచ్చ తీసింది తిన్నాడు
చూపించి వచ్చింది.
కాదు గుర్తుంటావు తా నాకు ఫోటోలు
తీయరు.
ఇట్లా తిరుగమ్మా, ఇట్లా తిరిగి
వీడియోస్లలో. అట్లా ఉండిద్ది నువ్వు.
ఒక్క ఫోటోకి ఏమంటారు అలాంటి పోతారు.
ఆ,
తీ
కూర్చో కింద అత్త వీడియో ఎడిట్ చేసుకుంటుంది.
తీరా ఏంది నువ్వు అవులయ్యా?
ఆపండి, ఎందుకు ఊరికే వీడియో అంటే ఆఫ్ చేయి.
ఏది? సరేలే, నేను ఎడిట్ చేసుకుంటున్నాను. తలకాయ నొప్పి. నేను తీర్చి ఏమవుతుంది? ఓవర్ యాక్షన్ చేస్తాను. బాగుందే బాగాలేదా?
ఏంది ఏందట నవ్వుతున్నాడు? నీ ఎవలే కూతలే
ఏం కావాలయ్యా?
తిను.
ఏం కావాలంటే
కాబట్టి తెచ్చిచ్చినారు కదా, చెప్తా కొడుతున్నా.
ఇంకేమైంది? గోధుమ పిండి లెక్క టేస్ట్ కూడా అనిపించడం లేదా?
గోధుమ పిండి చక్కెర చల్ల నీళ్ళు కలిపినంత
అందుకే బాగాలేదు. అంత అంత మటుకు నడింలోది తీసుకొచ్చి ప్రేమగా అయ్యారు.
బాగాలేదమ్మా.
నడింలోది నీ లంచం మళ్ళీ చదువు ఇదేనా పాప నాటలారా ఇచ్చేది?
బాగుందే?
బాగుంది సమ్మడం.
బా తింటూనే ఉండవే. ఆ?
అదేమన్నా కరిగింటి అట్లా కనబడిందేమో అనుకుంటున్నా.
తిన్నావు కదా. ఆ? ఊరుకోండి జున్ను. అదా నానమ్మ ఐస్ క్రీమ్ తింటుంది, నువ్వు తింటావా?
కరిగింటి ఏమన్నా వద్దన్నే వద్దు నేనా
కొంచెం
తినేంత వరకు ఇష్టపెట్టాకు తెలిసి
ఫ్యాన్ ఆఫ్ చేయరా.
నాకు వద్దు నేనా చెప్పు తినాలా వద్దు నా
తీసుకో తీసుకో
తినాల్సిందే అని చెప్పు.
వద్దనే
తీసుకో, తినాల్సిందే.
కంటి లంచ కొడుకు కంటి
వానికంటే ఇవ్వ తింటానంటున్నాడు
కదా
ఇది వచ్చేసి
ఈ కింద వాడే ఉంటుంది.
నేనే పడుతుందా?
కాదు, మనం ఏమి ఇచ్చినా తినదు ఇంకా. ఓ బంగా తింటుంది సరే, నాకొని నాకొని వత్తా. అంత నచ్చింది అత్త నీకు టేస్ట్?
ఏం చేయాలంతా బంక బంక ఖర్చు. నేను ఏంది టేస్ట్ అంటే
ఆఫ్ చేస్తాను, ఆఫ్ చేయను.
బంక బంక కరుచుకుందే.
పేస్ట్ అయితే తింటుందా?
కరిగింది కదా ఇది ఏమన్నా
అన్నపిండికి
పిండితో చేసిన ఐస్ క్రీమ్,
కరిగింది
రే పిన్ని యోగాన్ని చంపుతామా?
పిండితో చేసిన ఐస్ క్రీమ్.
నాకు తినబుద్ధి కాలేదా? దా అరుణాచల్
వద్దు,
నేను ఇచ్చేతా, నేను ఇచ్చేతా.
యోగి.
ఏ వద్దురా, వద్దు వద్దు వద్దు, అట్లా తీయకూడదు.
వద్దు తిత్తా, ఏం కాదు, ఏం కాదు.
వద్దులే.